హలో అండి అందరికీ అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో మన ఛానల్ వచ్చేసేసి వన్ కే అయిందండి. I'm so happy అనమాట. ముఖ్యంగా మీ అందరికీ కూడా చాలా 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 మనస్ఫూర్తిగా చాలా చాలా thanks అండి. మన ఛానల్ వన్ కే అయిందనమాట. సో చాలా హ్యాపీ. సో ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. సో సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా thank you so much అండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాల్ని ఇంకా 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 దీవించును గాక. మీరు ఇంకా ఆరోగ్యకరంగా ఉండాలి, మీ పిల్లలు చక్కగా బాగుండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా దేవుడిని అయితే కోరుకుంటున్నాను. Thank you so much అండి. నిజంగా మనస్ఫూర్తిగా చెప్తున్నాను, thank you so much అండి అందరికీ. సో ఇంకా ఇంకా ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ముందుకు తీసుకువెళ్తారని అనుకుంటున్నానండి. సో ఈరోజు వీడియో ఏంటంటే, రొటీన్గా ఎప్పుడు మనం ఏ నాన్ స్టిక్ పెనంలోనో లేకపోతే మామూలుగా మనం కర్రీస్ చేసుకునే బాండీస్లోనో మనం కర్రీస్ చేసుకుంటాం అనమాట. సో ఈరోజు నేను చక్కగా నేను ఇది మన ఛానల్లో ఉందండి, నేను దీని గురించి చేశాను వీడియో. అది ఏంటి అంటే మట్టి సట్లు అనమాట. ఇదిగోండి, నేను మీకు ముందు కూడా చూపించాను. ఇది నేను చాలా చాలా జాగ్రత్తగా దాచుకున్నాను అనమాట తీసుకొచ్చి. సో వన్ కే అయింది కదా, మనం ఇలా ఎందుకు చూపించకూడదు మన సబ్స్క్రైబర్స్కి మన ఫ్యామిలీకి అని చెప్పేసి అనుకొని ఇక నేనైతే ఈరోజు ఈ సట్టిలో మన మట్టి సట్టిలో వచ్చేసేసి కోడిగుడ్డు మెంతికూర చేద్దామని చెప్పేసి అనుకుంటున్నానండి. దానికోసం అయితే ప్రిపరేషన్ అంతా అయిపోయిందనమాట. అది ఎలా చేస్తాను నా స్టైల్లో, ఎలా చేస్తే బాగుంటుంది, ఎలా వండుకుంటే టేస్టీగా ఉంటుంది అనేది ఈరోజు మన వీడియోలో అయితే చూసేద్దామండి. సో ఈరోజు మన వీడియో వచ్చేసేసి మన కర్రీ వచ్చేసేసి కోడిగుడ్డు మెంతికూర పులుసు అనమాట. చాలా చాలా బాగుంటుందండి. నేను చేసినట్టుగా మీరు చేసుకోండి. అలాగే స్పెషల్గా మట్టి కుండలో వండుకుంటున్నాం అనమాట. సో ఓకేనా అండి. ఇంకొక విషయం ఏంటంటే మన చికెన్ పచ్చడి అనేది చాలా బాగా చాలా బాగా ఆదరించారండి. అందుకు thank you so much అండి. మన సబ్స్క్రైబర్స్లో మీకు ఎవరికన్నా కనుక చికెన్ పచ్చడి కానీ, లేదా ప్రాన్ పచ్చడి కానీ, లేకపోతే మటన్ పచ్చడి కానీ, అలాగే ఫిష్ ఫిష్ పచ్చడి కానీ, మీకు లేకపోతే చికెన్ గోంగూర పచ్చడి కానీ మీకు ఏమన్నా కావాలంటే కనుక కంపల్సరీగా నాకు కమెంట్ చేయండి అండి. కావాలి అనుకుంటే కమెంట్ చేయండి అండి. సో ఇక నేను మీకైతే చక్కగా అన్ని మంచిగా ఫ్రెష్గా నేను వీడియో ద్వారా మీకు చూపించి చేసి నేను మీకు పంపిస్తానండి. సో మీకు కావాలి అనుకుంటే కనుక కమెంట్ చేయండి, ఓకేనా. మనమైతే ఇక కర్రీలోకి అయితే వెళ్ళిపోదామండి. చక్కటి నైట్ అనమాట ఇది. టైం వచ్చేసేసి సిక్స్ థర్టీ ఏమో ఏమవుతుందనమాట. సో వేడి వేడిగా అన్నం వండేసుకొని వేడి వేడిగా కర్రీ వండేసుకొని చక్కగా ఈరోజు తినేసేద్దాం అనమాట. కోడిగుడ్డు మెంతికూర పులుసు ఎక్సలెంట్గా ఉంటుందండి. చపాతీ కానీ ఫుల్కా కానీ దేనికైనా తినొచ్చు అనమాట. సో ఇక మనం కర్రీలోకి వెళ్ళిపోదాం. లాగ్ ఎక్కువ చేసేస్తున్నానేమో, సో ఓకేనా, కర్రీలోకి వెళ్ళిపోదాం. ఓకే, ఓకేనా అండి? ఇక నేనైతే కర్రీకి అన్నీ కట్ చేసి పెట్టుకొని ఉంచుకున్నాను అనమాట అండి. నేను ఐదు కోడిగుడ్లు తీసుకున్నాను, ఒక నాలుగు మూడు పచ్చిమిరపకాయలు, మీడియం సైజు టమాటాలు ఒక మూడు కట్ చేసి పెట్టేసుకున్నాను, మీడియం సైజు ఉల్లిపాయలు కూడా ఒక మూడు తీసుకొని కట్ చేసి పెట్టుకున్నాను. ఈరోజు మనం వేసే స్పెషల్ ఐటమ్ ఏంటంటే మెంతికూర అనమాట. మెంతికూర అండి రెండు కట్టలు చాలండి, ఎక్కువ వేసుకుంటే కనుక చేతి వచ్చేస్తుంది, తినలేము. సో మెంతికూర ఒక రెండు కట్టలు అనమాట. మీకు తెలుసుగా మెంతికూర కట్టలు ఎలా ఉంటాయో, అవి ఒక రెండు కట్టలు తీసుకుని నేను శుభ్రంగా కడిగేసి కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే కరివేపాకండి, ఓకేనా? ఒక ఐదు కోడిగుడ్లు. ఇవేనండి, సింపుల్గా అయిపోతుందండి, చాలా చాలా బాగుంటుంది. నేను ఉప్పు కారం పసుపు అని నేను మీకు వేసేటప్పుడు చూపిస్తాను వీడియోలో. సో ఇప్పుడైతే మనం ఫస్ట్ ఏం చేద్దామంటే స్పెషల్గా మనం ఈరోజు ఈ మట్టి చట్టిలో అయితే మనం కర్రీ చేసుకుందామండి. ఎక్సలెంట్ అండి, ఎక్సలెంట్గా ఉంటుందన్నమాట. సో ఫస్ట్ అయితే మనం ఏం చేద్దామంటే స్టవ్ వెలిగించేసేసుకొని ఆయిల్ వేసేసుకుందామండి. వాటర్ ఉన్నాయి, వాటర్ అంతా ఇదైన తర్వాత మనం కోడిగుడ్లు ఫస్ట్ వేపుకుందామండి. ఆ వాటర్ అంతా మీద ఆవిరైపోయిన తర్వాత ఆయిల్ వేసుకుందాం, ఓకేనా? ఓకే అండి, ఆయిల్ వేసేసుకుందాము. ఒక నాలుగైదు టేబుల్ స్పూన్లు అనమాట, ఓకేనా అండి? ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఏం చేయాలో చెప్తాను, ఓకేనా? నేను ఒకటి చెప్పాలనుకుంటున్నానండి. మన ఒక సిస్టర్ మెసేజ్ చేశారనమాట, కమెంట్ చేశారనమాట, మీరు ఓకేనా ఓకేనా అని అంటున్నారు, మీరు ఏమైనా టీచరా అని చెప్పేసి నన్ను అడిగారనమాట. సో నాకు నవ్వొచ్చింది బాగా. అంటే ఇది నాకు కొంచెం మూతపదం లాగా ఓకేనా అనే మా మాట వస్తుందనమాట. అది మీకేమన్నా ఇబ్బంది కలిగించిందేమో నాకైతే తెలియదండి సిస్టర్ గారు. సో నేను అది కావాలని ఏదో నాకు ఇంగ్లీష్ ఎక్కువ వచ్చు అని నేను ఓకేనా ఓకేనా అని చెప్పేసి అని అంటున్నా అని చెప్పేసి మీరు అనుకుంటున్నారేమో. సో అలాంటిది ఏం కాదండి, నేను టీచర్ని కూడా కాదండి, నేను నార్మల్ హౌస్ వైఫ్ అనమాట. సో ఆ పదం మీకు ఏమన్నా ఇబ్బంది కలిగిందా లేకపోతే మీకు మంచి అనిపించిందా అనేది నాకు తెలీదు. మీకు ఏమనిపించింది, మీకు టెన్షన్ ఎక్కువైందని చెప్పేసి అన్నారు. ఎందుకు టెన్షన్ వచ్చిందో నాకు అర్థం కాలేదండి, నేను టీచర్ని కాదు. సో ఓకేనా అండి? అదిగోండి మళ్ళీ ఓకేనా అన్నాను. సో అంటే నాకు ఇట్లా వచ్చేస్తుంది అనమాట ఆ పదం అనేది. సో మీరు ఎవరు కూడా నేను టీచర్నా లేకపోతే జాబ్ చేసుకుంటున్నానా అదా ఇదా అనే ఆలోచన మీకు ఎవరికి వద్దు. నేను నార్మల్ చక్కగా ఇంటి ఒక ఇంటి హౌస్ వైఫ్ అనమాట, ఓకేనా? ఆయిల్ అయితే వేడెక్కిందండి. ఇప్పుడు ఏం చేద్దామనేది చెప్తాను. మట్టి కుండ అనేది చాలా చాలా మంచిదండి ఆరోగ్యానికి. బట్ ఇప్పుడు ఏంటంటే నాన్ స్టిక్ అవన్నీ వచ్చేస్తున్నాయి కాబట్టి ఇది దాన్ని, కానీ ఇప్పుడు ఇది బాగా ట్రెండింగ్లో ఉందండి. ఆయిల్ వేడైందండి, మనం దీంట్లో పసుపు వేసుకుందాం. ఫస్ట్ గుడ్లు వేపుకోవాలన్నమాట. ఫస్ట్ పసుపు వేసుకుందామండి. పసుపు వేసుకుని మనం చక్కగా కోడిగుడ్లు అనేవి వేసేసుకుందాము. ఇవి బాగా కాగని వేగని వేగనిద్దామండి.
ఓకేనా అండి? అంటే దీని మీదకి మాకు మూత ఏమి ఇవ్వలేదండి ఆ రోజు, జస్ట్ మనకి ఇది సట్టిలాగానే ఇచ్చారనమాట, కుండలాగానే ఇచ్చారు. మూత అంటూ ఏమి సపరేట్గా ఇవ్వలేదు మనకి. సో అందుకని ఇక్కడ మనం సట్టి ఒకటే తీసుకున్నాం అనమాట. సారీ, సట్టి మీన్స్ కుండ, మట్టి కుండ. ఓకేనా? ఇప్పుడు అవి వేగనిద్దామండి. ఘాట్లు పెట్టానండి నేను, మీకు ఘాట్లు కనపడకపోవచ్చు. ఘాట్లు పెట్టుకొని మనం చక్కగా వేపుకుందామండి. ఓకే, వేగనిద్దాం. మూత పెట్టేసేసుకుందాము. ఒకసారి చూసుకుందామా అండి. వావ్, కొంచెం వేగనిద్దామండి. పసుపు వేసుకుంటే ఏంటంటేనండి చక్కగా గుడ్లు కలర్ఫుల్గా ఉంటాయి, అలాగే చక్క నీట్గా ఉంటాయి. వేగిపోయినాయండి, తీసేసుకుందాము. సట్టి కుండలు వాడేటప్పుడు ఇలాంటి చెక్క గరిటెలు యూజ్ చేయండి అండి. స్టీల్ వాడారనుకోండి అంటే కింద ఏమన్నా ఉన్నా సరే వచ్చేస్తాయి అనమాట. ఇప్పుడైతే మన గుడ్లు అయితే తీసేసుకుందామండి. బాగా నల్లగా వేపేసేసుకోవద్దు, టేస్ట్ మారిపోతుంది అనమాట. సో ఇప్పుడు మనం గుడ్లు అయితే తీసేసుకుందామండి. ఓకేనా? ఇలా చక్కగా ఒక్కొక్క గుడ్డుని మనం తీసేసుకుందామండి. ఫస్ట్ టైం వండుతున్నానండి నేను ఇట్లా మట్టి సట్టిలో. ఇలా చక్కగా అన్నీ తీసేసుకొని మనం ఇప్పుడు ఏం చేయాలో చెప్తానండి. ఓకేనా? మెంతులు వేసుకోండి మస్ట్గా, కొంచెం ఒక చిటికెడు మెంతులు. ఇంకంతేనండి, దీంట్లో మనం ఏ మసాలా వేయట్లేదండి. కొంచెం జీలకర్ర వేసేసుకొని వెంటనే మనం ఉల్లిపాయలు వేసేసుకుందామండి. చాలా చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి అండి. మీరు కూడా ట్రై చేసిన వాళ్ళు ఉంటే కమెంట్ చేయండి, ట్రై చేయని వాళ్ళు ఉంటే ట్రై చేసి నాకు కమెంట్ చేయండి. ఓకేనా? ఇవి చక్కగా వేసేసుకొని మనం దీంట్లోకి ఇప్పుడు మనం ఉప్పు పసుపు వేసుకుందాం. కల్లుప్పు వేసుకుందామండి. కల్లుప్పు వేసుకుంటే టేస్ట్గా ఉంటుంది. ఓకేనా? ఉల్లిపాయలు వేసేసుకున్నాం కదా, ఉల్లిపాయలు చక్కగా వేసేసుకున్నాం కండి. ఇప్పుడు కల్లుప్పు వేసుకుందామండి. కల్లుప్పు వేసేసుకొని మనం వెంటనే పసుపు వేసేసుకుందాం, కలిపేసేసుకుందామండి. అంటే అండి మీకు ఏదైనా సరే మనం ఓపెన్గానే మాట్లాడేసుకుందాము. ఇది పెట్టంగానే టప్ అని సౌండ్ వచ్చిందండి, నాకు భయం వేసింది అనమాట. అంటే కొన్ని కొన్ని ఇట్లాగే తెచ్చుకుంటుంటే నేను రెండు మూడు వీడియోలు చూశానండి యూట్యూబ్లోనే. అట్లా సట్ కుండ అనేది అట్లా స్టవ్ వెలిగించి అట్లా పెట్టంగానే పేలిపోతుంది అనమాట. నాకు చాలా భయం వేసింది, బట్ దేవుడి దయ వల్ల ఏం కాలేదనమాట. మనకైతే పగలలేదు, మన కుండ చక్కగా పర్ఫెక్ట్గా ఉందనమాట. ఇక మనం మూత పెట్టేసేసేద్దామండి. ఒక రెండు మూడు నిమిషాలు మగ్గనిద్దాము, ఓకేనా? చూసుకుందామండి ఒకసారి. బిర్యానీ కూడా చేద్దామండి. దీంట్లో మటన్ బిర్యానీ చేద్దామండి. మా పిల్లలు వీళ్ళందరూ మమ్మీ వన్ కే అయిన సందర్భంగా మాకేం పార్టీ ఇవ్వా అంటున్నారు మా మేనగోడళ్ళు, మా పిల్లలు. ఇప్పుడు దీంట్లో కరివేపాకు వేసేసుకుందామండి. కరివేపాకు, అలాగే మనం తరిగి పెట్టుకున్న రెండు కట్టల మెంతికూర. మెంతికూర ఆరోగ్యానికి చాలా మంచిదండి. అంటే కొంతమంది ఎలా ఆలోచిస్తారంటేనండి, వీళ్ళు వంట చేసి చూపిస్తాకొచ్చారు, వంట చేసి చూపించేసి వెళ్ళిపోవచ్చు కదా, ఇంకెందుకు ఎక్స్ట్రా మాటలు అని చెప్పేసి అన్నట్టుగా మాట్లాడతారు. బట్ వంట చేసి చూపించేసేసి మీకు మేము వెళ్ళిపోవచ్చండి, కాదంటలేదు. కానీ ఇలాంటివి తెలుసుకోవడం కూడా మనకి మంచిది కదా అని చెప్పేసి మన ద్వారా మా ద్వారా మీరు తెలుసుకుంటారు, మీ ద్వారా ఇంకొకరు తెలుసుకుంటారు అనేదైనా అనేదేనండి నా ఉద్దేశం అయితే. మనం వచ్చేసేసి ఏదో వంట చేసేసి చూపించేసి వెళ్ళిపోవడం అనే కాదు, కొన్ని మంచి విషయాలు కూడా మనం షేర్ చేసుకుంటే మీ నా ద్వారా మీకు తెలిసి, మీ ద్వారా ఇంకొకరు తెలిసి, ఇంకొకరి ద్వారా ఇంకొకరు అట్లా తెలుసుకుంటా ఉంటే చాలా మంచిదండి. ఇప్పుడు మన ఇండియాలో అసలు మన భారతదేశంలో వంటకి ఉన్న ప్రాముఖ్యత ఏ దేశంలోనూ లేదండి. ఏదో వండేసుకుంటారు, తినేసు తినేస్తారు, వెళ్ళిపోతారు అన్నట్టుగా ఉండదులే. కానీ మన ఇండియాలో, మన భారతదేశంలో అయితే అట్లా కాదు. సో మీరు తినే ఫుడ్ దగ్గర ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిదనమాట. సో ఇప్పుడు మనం చక్కగా దీంట్లో పచ్చిమిర్చి కూడా వేసేసుకుందామండి. ఇదిగోండి పచ్చిమిర్చి. మీకు ఘాట్ ఎక్కువ కావాలనుకుంటే ఇంకో రెండు పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇది నేను ఏ మసాలా యూజ్ చేయట్లేదండి, ఏ మసాలా యూజ్ చేయకుండా జస్ట్ నార్మల్గా వండేస్తున్నాను. చాలా బాగుంటుందండి. చక్కగా కలిపేసేసుకుని మనం మూత పెట్టేసేసుకుందాం, ఓకేనా? ఇది నా ఊత పదం అండి, ఓకేనా అనే మాట అంతేలే కానీ ఎవరిని కించపరచడం కానీ లేకపోతే నేనేదో పెద్ద ప్రెస్టేజ్లో ఉండి మాట్లాడుతున్నానని చెప్పేసి మీరు ఎవ్వరు కూడా అనుకోవద్దండి అలా. దయచేసి నాకు ఇది ఇలా ఊతపదం లాగా వస్తుందన్నమాట, అంతే తప్పితే నేను వేరే ఉద్దేశంతో అయితే నేను ఎవరిని ఏమీ కించపరచటాకో లేకపోతే నాకు పెద్ద ఇంగ్లీష్ వచ్చు అనేసి అనే ఆలోచన అయితే నాది కాదనమాట. మూత పెట్టేసేసుకుందాము, మగ్గనిద్దామండి చక్కగా. కొంచెం మగ్గిన తర్వాత మనం టమాటాలు యాడ్ చేసుకుందాము. కట్ చేసి పెట్టిన టమాటాలు లాస్ట్కి నేను ఒకటి వేస్తానండి, అది అది సీక్రెట్ అనమాట. అది నేను మీకు వేసేటప్పుడే చూపిస్తాను, ఓకేనా? మగ్గనిద్దాం. ఇప్పుడు చూసుకుందామండి ఒకసారి.
వావ్, ఉల్లిపాయలు చూసారండి, చక్కగా మగ్గిపోయినాయి. ఇప్పుడు మనం దీంట్లోకి టమాటాలు యాడ్ చేసేసుకుందాము. కట్ చేసి పెట్టుకున్న టమాటాలు యాడ్ చేసేసుకుందామండి. సరేనా అండి? కలిపేసేసుకుందాము. వావ్, మన మట్టి కుండలో కోడిగుడ్డు మెంతికూర పులుసు. పులుసు కూడా ఉంచుకోవచ్చు, గ్రేవీ లాగా ఉంచుకోవచ్చు. మనం గ్రేవీ లాగా చేసుకుందాం కొంచెం, ఓకేనా? టమాటాలు బాగా మగ్గాలండి, మగ్గనిద్దాము చక్కగా. ఇది నేను నలుగురికి సరిపోయేలాగా వండుతున్నానండి. మూడు మీడియం సైజు ఉల్లిపాయలు, ఒక నాలుగు ఐదు టమాటాలు తీసుకున్నాను, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను, ఒక రెండు కట్టలు తీసుకున్నాను. మీరు ఆరుగురు ఏడుగురికి సరిపోవాలనుకుంటే ఇంకొక రెండు మూడు ఉల్లిపాయలు, ఒక రెండు టమాటాలు ఎక్స్ట్రా వేసుకొని ఇంకొక కట్ట మెంతికూర వేసుకుంటే, మెంతికూర ఎక్కువ వేయకండి అండి, ఎక్కువ వేసేనండి చేదు వస్తుంది అనమాట. మనం ఆల్రెడీ కర్రీలో మెంతి గింజలు వేసాము, మెంతి పొడి కూడా యూజ్ చేసుకోవచ్చు, మెంతి గింజలన్నా యూజ్ చేసుకోవాలి, మన ఇష్టం అది. సో ఇక మనం చక్కగా మగ్గనిద్దాము, సరేనా అండి? చక్కగా ఈ సైడ్లో ఉన్నది ఒకసారి తీసేసుకుందాము. మీకు ఎవరికన్నా, మళ్ళీ చెప్తున్నానండి, మీకు ఎవరికన్నా పికిల్స్ కావాలి అనుకుంటే కనుక నాకు తప్పకుండా కమెంట్ చేయండి అండి, ఓకేనా అండి? ఇప్పుడు మూత పెట్టేసుకుందాం, సరేనా? రైస్ కూడా పెట్టేసేసాను. చక్కగా రైస్ వండేసుకొని కర్రీ అయిపోయినాక వేడిగా చక్కగా తినేసేద్దాం. ఓకే, వావ్, ఒక్కసారి కలుపుకుందామండి. చూసారా, చక్కగా మగ్గిపోయిందండి మన మట్టి కుండలో కోడిగుడ్డు పులుసు. టాంటాడాయ్. చూసారా, చక్కగా మగ్గిపోయి ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. చూసారా, టమాటాలు బాగా మెత్తగా మగ్గాలండి. టమాటాలు వేసిన తర్వాత చాలా మంది, కొంతమంది ఏం చేస్తారు, చాలా మంది కాదు కొంతమంది ఏం చేస్తారంటే హైలోనే ఉంచేసి అంటే స్పీడప్గా చేసేస్తూ ఉంటారు. అలా అయితే టమాటా లోపల ఉడకదనమాట, పచ్చితనంగా ఉంటుందండి. అలా కాకుండా మనం టమాటాలు వేసిన తర్వాత చక్కగా కలిపేసేసుకొని మూత పెట్టేసేసుకుని టమాటాలు చక్కగా మగ్గిపోతాయి అనమాట. ఓకేనా అండి? ఇప్పుడు మనం కారం వేసేసుకుందాం, సరేనా అండి? పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి చూసి వేసుకుందామండి. వన్ స్పూన్ వేసాను, టూ స్పూన్స్ అయితే వేస్తున్నాను, ఓకేనా?
మళ్ళీ మనం కలిపేసేసుకుందామండి. ఇట్లా కలిపేసేసుకుందాము. మన కర్రీ చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడు మనం దీంట్లోకి వాటర్ యాడ్ చేసేసుకుందామండి, సరేనా? వాటర్ యాడ్ చేసేసుకొని కోడిగుడ్లు కూడా వేసేసుకుందాము. ఇప్పుడు బాగా కర్రీ అనేది ఉడకాలన్నమాట. మన రైస్ కూడా వచ్చేసిందండి. ఇప్పుడు మనం దీంట్లోకి వాటర్ యాడ్ చేసుకుందాం. చక్కగా వాటర్ యాడ్ చేసేసుకుందాము. ఇంకొంచెం వేసుకుందామండి, మనకు గ్రేవీ కావాలి కాబట్టి ఇంకొంచెం వేసుకుందాము. వాటర్ వేసుకొని మనం కర్రీస్ అనేవి ఎక్కువ వాటర్ యూజ్ చేసే కర్రీసే మనం ఎక్కువ తినాలన్నమాట. మన ఆరోగ్యానికి కూడా మంచిదండి. అంటే ఏ కర్రీకి ఆయిల్ వేసుకోవాలి, ఏ కర్రీకి వేసుకోకూడదు అనేది కూడా మనం తెలుసుకోవాలన్నమాట. ఓకేనా? ఇప్పుడైతే మనం ఎగ్స్ కూడా వేసేసుకుందాము. చక్కగా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ఎగ్స్ కూడా వేసేసుకుందాం. ఇవి సగం గ్రేవీ సగం ఉడికిన తర్వాత ఏం వేయాలో చెప్తాను. ఓకేనా? ఈ ఆయిల్ కూడా వేసేసుకుందామండి. చక్కగా మళ్ళీ ఒకసారి కలిపేసేసుకుందాము. కలిపేసేసుకొని మూత అయితే పెట్టేసేసుకుందామండి. ఇప్పుడే మనం ఉప్పు కూడా చూసేసుకుందాం ఒకసారి. మనం ముందే వేసాం కాబట్టి సరిపోవచ్చు. ఇప్పుడైతే మనం చక్కగా మూత పెట్టేసేసేద్దాం, సరేనండి? ఉడకనిద్దాము. కొంచెం మనం కొత్తిమీర కూడా వేసుకుందామండి. నా ఫేవరెట్ ఫేవరెట్ మర్చిపోయాను నేను, ఇప్పుడే ఫ్రిడ్జ్లోంచి తీసాను. కొత్తిమీర లేనిది అసలు నేను కర్రీ వండను అనమాట అండి. నా ఫ్రిడ్జ్లో ఎప్పుడు స్టాక్ ఉంటుంది కొత్తిమీర. కొత్తిమీర వేసేసుకుందామండి. వేసుకుని మూత పెట్టేసేసుకుందాం. చూసుకుందామండి ఒకసారి. వావ్, బాగా ఉడకాలన్నమాట. బాగా గ్రేవీ లాగా రావాలన్నమాట. అప్పుడు దాకా ఉడకనిద్దాము. ఇప్పుడు ఒక సీక్రెట్ పాల మీద మీగడండి. పాల మీద మీగడ ఇలా చక్కగా తీసి వేసుకోండి, చాలా కమ్మగా ఉంటుందన్నమాట. ఇదేంటి కొత్తగా ఉందని చెప్పేసి అని మీరు అనుకోవద్దు, చాలా బాగుంటుందండి. తప్పకుండా ఉంటే కనుక వేసుకోండి. ఓకే, చాలా చాలా కమ్మగా ఉంటుందండి. ఇదేంటి గంగ గారు కొత్తగా చెప్తున్నారు మీరు అని చెప్పేసి అని అనుకుంటారేమో, ఏమి కాదండి, అందరూ వేస్తారు. ఇది చక్కగా కలిపేసేసుకుందాము. కలిపేసేసుకొని చక్కగా మూత పెట్టేసేసుకుందాము. బా అసలు అరోమా చాలా బాగుందండి. ఇప్పుడు మనం మూత పెట్టేసేసేద్దాము, చక్కగా మగ్గనిద్దాము. రైస్ ఆల్మోస్ట్ అయిపో వస్తుందన్నమాట, మగ్గిపోయింది రైస్ కూడా. ఉడకనిద్దామండి. వావ్, మన కోడిగుడ్డు మెంతి కూర అయితే రెడీ అయిపోయిందండి. మనం స్టవ్ ఆపేసిన తర్వాత కూడా అండి ఒక పావు గంట వరకు కూడా కర్రీ దీంట్లో ఉడుకుతూ ఉంటుందన్నమాట. అదే దీని స్పెషాలిటీ. సో చూసారా, ఫైనల్గా మన మెంతి కూర కోడిగుడ్డు పులుసు అయితే రెడీ అయిపోయిందండి చక్కగా. ఇంతేనండి, ఈజీ. నేను ఏ ధనియాల పొడి అసలు అల్లం చిల్లిపాయ పేస్ట్ కానీ మసాలా కానీ ఏది వేయలేదండి. ఇది సింపుల్గా చేసుకునే చక్కగా మనకు నైట్ టైం కాబట్టి మనకి సింపుల్గా డైజెషన్ అయిపోయే కర్రీస్ మనం వండుకుంటే నైట్ టైము చాలా బాగుంటుందన్నమాట. సో ఓకేనా అండి, చక్కగా అయిపోయిందండి. మనకి రైస్ కూడా చక్కగా కలుస్తుందన్నమాట. ఇక మనం ఫైనల్గా కొత్తిమీర అయితే వేసేసుకొని మనం స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. సరేనండి. కొత్తిమీర లేకపోతే ఎలానండి చెప్పండి. చక్కగా పైనుంచి ఇలా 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 చక్కగా వేసేసుకుందాము. నాకు చాలా ఇష్టం అండి కొత్తిమీర అంటే, సో అందుకని నేను కొత్తిమీర ఎక్కువ వేస్తానన్నమాట. సరేనా? ఇక మనం కదపొద్దులేండి, ఇలా బాగుంది చక్కగా మన మట్టి కుండలో కోడిగుడ్డు మెంతికూర పులుసు. ఎంత అందంగా ఉందండి పేరు కూడా, అంతే టేస్ట్గా కర్రీ కూడా ఉంటుందండి. నేను మీకు తిని చూపిస్తాను, ఓకేనా? ఎక్సలెంట్ అండి అసలు. మట్టి కుండలో కోడిగుడ్లు పులుసు. ఇక మనం స్టవ్ అయితే ఆపేసేసుకుందామండి. నేను మళ్ళీ మళ్ళీ మీకు ఒక్క ఒక్క నిమిషం తర్వాత చూపిస్తాను. అది ఉడుకుతానే ఉంటుందండి. అదేనండి మన మట్టి కుండ స్పెషాలిటీ. నిజంగా అంతే టేస్ట్గా కర్రీస్ కూడా ఉంటాయండి, చాలా చాలా. ఇదిగోండి చూడండి, నేను స్టవ్ కట్టేసేసాను. అదిగోండి చూడండి ఎలా ఉడుకుతుందో. మన స్టవ్ కట్టక ముందు ఉడికినలాగా ఉడుకుతుంది అనమాట కర్రీ.
అదనమాట. ఇంకా ఏమన్నా కొంచెం కొద్ది గొప్ప పులుసు ఉంటే చక్కగా ఎగిరిపోతుంది అనమాట. ఇక మనం స్టవ్ అయితే ఆపేసుకున్నాం తర్వాత చక్కగా సర్వ్ చేసేసుకుందాం. ఓకేనా? వేడివేడిగా రైస్, వేడివేడిగా కర్రీ. ఎక్కువ అండి. నా చిన్న సజెషన్ ఏంటంటే ఇప్పుడున్న పరిస్థితులను బట్టి మనం ఏం చేయాలంటే వేడివేడిగా కర్రీ, వేడివేడిగా రైస్ ఇట్లాగే తినేలాగా చూసుకోండి కంపల్సరీగా. పొద్దున్నే సాయంత్రం, సాయంత్రం పొద్దున ప్లీజ్ తినొద్దండి దయచేసి. ఎందుకంటే ఇప్పుడు మనం ఉంటున్న సిచ్యువేషన్స్ అలా ఉంటున్నాయి అనమాట. ఏ టైం ఎలా ఉంటుందో కూడా మనకు తెలియట్లేదు అనమాట. సో అందుకనే వేడివేడిగా తినేలాగా చూసుకోండి. ఓకేనా? ఇప్పుడు చక్కగా కొంచెం సేపు చల్లారిన తర్వాత ఇది మనం చక్కగా తినేసేసేద్దాం. అగో చూసారా, ఇంకా ఉడుకుతూనే ఉందండి. నేను స్నానం ఫ్రెష్ కూడా అయ్యొచ్చాను అనమాట, ఇంకా ఉడుకుతూనే ఉంది. అదిగోండి చూడండి, కావాలంటే నేను మీకు చూపిస్తాను. అదిగోండి చూసారా, అదేనండి మన సట్టి కుండ స్పెషాలిటీ అదేనమాట. కంపల్సరీగా దీంట్లో మనం బిర్యానీ చేద్దామండి. సో ఇప్పుడైతే నేను రైస్ పెట్టేసేసుకుంటాను. ఫ్రెష్ కూడా అయిపోయాను అనమాట. చక్కగా వేడి వేడి రైస్ చక్కగా. అంటే నేను నైట్ భోజనం చేయట్లేదండి, బట్ నేను ఈరోజు మధ్యాహ్నం బయటికి వెళ్ళాను అనమాట. సో అందుకని నాకు భోజనం లేట్ అయిపోయింది. సో ఇక అందుకని నేను ఇప్పుడు భోజనం చేసేస్తున్నాను. ఎగ్ వేసేసుకుందామా? వావ్ సూపర్ అండి. కర్రీ కూడా వేసేసుకుందాము, కొంచెం పులుసు వేసేసుకుందాము. ఇదే ప్రాసెస్లో అండి మీరు చింతపండు పులుసు కూడా వేసుకొని చక్కగా వండుకోవచ్చు అనమాట. అది ఇంకా ఇంకా బాగుంటుంది. తప్పకుండా అది కూడా మీరు ట్రై. ఇంకా ఉడుకుతుందండి చూడండి, అసలు ఎంత చక్కగా ఇంకా ఉడుకుతుందో చూసారా. ఓకే, మనం మూత పెట్టేసేసేద్దాము. ఇంకా ఇక ఇది మనకి టేస్టింగ్ టైం అనమాట. ఓకేనా, టేస్ట్ చేసేద్దామండి. ఇదిగోండి కలిపేసేసుకుందాము. నిజంగా అండి వేడి వేడి అన్నం, వేడి వేడి కర్రీ అసలు నిజంగా ఎక్సలెంట్ అండి. నోరు ఊరిపోతుంది నాకైతే. ఫస్ట్ ముద్ద మీకే.
కోడిగుడ్డు కూడా చక్కగా చిలుకు చేసుకొని ఇది ముద్దలో పెట్టుకొని, ఇలా ముద్దలో పెట్టుకొని ఇలా తీసుకొని చాలా చాలా బాగుందండి. ఇకైతే నేను తినేస్తాను అనమాట. చాలా చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేసి కమెంట్ చేయండి. ఎవరైతే కొత్త వాళ్ళు చూస్తున్నారో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోలతో మళ్ళీ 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 మీతో నేను మాట్లాడతాను. మళ్ళీ కలుసుకుందాము మరొక మంచి వీడియోతో. చికెన్ పచ్చడి వీడియో చూడకపోతే కనుక చూడండి. చూసి మీకు ఎవరికైనా కావాలని కూడా నాకు కమెంట్ చేయండి, ఓకేనా? లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, కమెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అండి, ఓకేనా? అందరికీ బాయ్ బాయ్ అండి, అందరికీ గుడ్ నైట్ అండి. మట్టి కుండలో కోడిగుడ్డు మెంతికూర పులుసు అయితే వేసాను, ఎక్సలెంట్గా ఉంది, టేస్ట్ అదిరిపోయింది. ఇక మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు సెలవు, అంతవరకు బాయ్ బాయ్, అంతవరకు గుడ్ నైట్ అండి. బాయ్ బాయ్ అండి అందరికీ.